అస్తమిస్తున్న సూర్యుడు బ్రహ్మాండంగా వెలుగుతున్నాడు. అస్తమిస్తు సూర్యుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. వాలుతూ సూర్యుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. కృంకుతూ బాలుడు గుమ్మడి పువ్వు ఛాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడి ఛాయ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఇది మన దేశంలో జానపద స్త్రీలు కల్పించి రచించి పాడిన పాట. దీన్ని బట్టి చెప్పండి, స్త్రీ విద్య ఉందా లేదా పూర్వం? మీరు ఏబిసిడీలు మొదలుపెట్టి ఏబిసిడీలు లేవు కాబట్టి విద్య లేదంటే ఎలాగా? నువ్వు నేర్పిందే విద్య, మా విద్యలు విద్యలు కావా? స్త్రీకి విద్య లేకపోవడం. ఈ పాట స్త్రీలు రాశారమ్మా, పల్లెటూరులో స్త్రీలు అల్లుకున్న పాట ఇది. వాళ్ళు సూర్యుణ్ణి ఉదయించింది మొదలు అస్తమించే వరకు 9 దశల్లో వర్ణించారు. ప్రాచీన కాలం నుంచి ప్రసిద్ధమైన గీతం ఇది. మా చిన్నతనంలో ఆకాశవాణిలో వచ్చేది, ఖచ్చితంగా ఆదివారం నాడు వచ్చేది, ప్రతి ఆదివారం. అలా ఊరికే మా పనులు మేము చేసుకుంటూ వినేవాళ్ళం. ఆ సమయంలో అది పెట్టి ఉండేవాళ్ళు, అందుకే నోటుకు వచ్చేసింది. మళ్ళీ ఏం ప్రత్యేకించి కంఠస్థం చేయలేదు. తర్వాత ఏవో కొన్ని చరణాలు అవి గుర్తు లేకపోతే మా అమ్మ బతుకున్న రోజుల్లో ఆవిడని అడిగినే రాసుకున్నాను, చెప్పమ్మా అని. ఆ యతిప్రాసలు కానీ, ఆ భాష కానీ, ఆ పాండిత్యం కానీ ఇవాళ చదువుకున్న స్త్రీలలో కాదు, పురుషుల్లో కాదు, ఎవరిలోనైనా ఉందా? లేదు. అటువంటి పాటలు అల్లగలిగిన వాళ్ళు ఆసువుగా చెప్పారు ఈ పాట. అస్తమించేటప్పుడు కూడా సూర్యుడు అందంగా ఉంటాడట. ఎంత అందంగా ఉంటాడు అంటే ఆవ పువ్వు రంగులో ఉంటాడట. అసలు ఆవ తెలిస్తే కదా పువ్వు తెలియడానికి. ఆవ తినేంత ధైర్యం ఎక్కడది మనకి? ఆవకాయలో ఆవు ఉంటుంది కాబట్టి తినడమే మానేసాం భయం వేసి. అన్ని భయాలేక మనకి. ఉప్పు జూచి భయము, ఊరగాయ భయము, పుట్టుమచ్చ భయము, పూజలందు భయము, అన్ని భయాలే. ఉప్పు జూచి భయము, ఊరగాయ భయము, తీపి తినగ భయము, దిష్టి భయము, పుట్టుమచ్చ భయం భయము, పూజలందు భయము, భయము కానిదొకటే పాప భయము. ఉప్పు తినడానికి భయం, ఊరగాయ అంటే భయం, పూజ అంటే భయం, పుట్టుమచ్చ అంటే భయం, దిష్టి పెడతంటే భయం, దిష్టి వచ్చేసింది దిష్టి వచ్చేసింది, కాస్త తీపి తిందామంటే భయం. భయం లేనితో కూడా అంటే కోట్లు కలిసి వస్తాయంటే తల్లిని కూడా చంపేస్తాం, ఏమీ మొహమాట పడం, వేసాయి తీసిపారాయి, ఎందుకా ముసలావిడే.
ఆ పాప భయం ఒకటే, ఉండవలసిన భయం ఒకటి లేనప్పుడు ఉప్పుకి ఊరగాయకి భయపడే ఉపయోగం ఉంది. ఈ భయాలు నేర్పారు ఈ విద్యల ద్వారా. ఆవేళ నేర్పింది అది కాదు. ఉదయించే సూర్యుని చూడు, ఉల్లు పువ్వు రంగులో ఉంటాడు, ఉగ్రమైన పొడి పైన జల్లినట్టుగా ఉంటాడు. ఇంకొంచెం తర్వాత చూడు, కాస్త పొద్దెక్కెక చూడు, పొద్దెక్కి సూర్యుడు పొద్దెక్కి బాలుడు పొన్న పువ్వు ఛాయ పొన్న పువ్వు మీద పగడంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ కంబ పువ్వు మీద కాకరి పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మధ్యాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయ మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు జాముల వేళ ములగ పువ్వు ఛాయ ములగ పువ్వు మీద మువ్వంపు పొడి ఛాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. జీవితం సూర్యుడు ఉదయించిన మొదలు కృంకిపోయే వరకు 9 దశల్లో ప్రతి దశలోనూ చాలా అందంగా వర్ణిస్తూ, కేవలం కవిత్వం కాదు ఇందులో ఉన్నది, భాష అంతకంటే కాదు. అవి ఉన్నాయి, ఉంటాయి. ఆకర్షణ కోసం భాష ఉంటుంది, మానసిక ఆకర్షణ కోసం కవిత్వం ఉంటుంది. కానీ అసలు ఉద్దేశం ఏమిటంటే, ఉదయించినా అందంగానే ఉన్నాడు ఉల్లి పువ్వులాగా, కాస్త పొద్దెక్కాక కూడా అందంగానే ఉన్నాడు పొన్న పువ్వులాగా, ఓ గడియ గడిచాక కూడా అందంగానే ఉన్నాడు కంబ పువ్వులాగా, కాస్త జామెక్కి బాలుడు ఓ జాము 3-9 గంటల వేళ కూడా అందంగా ఉన్నాడు జాజి పువ్వులాగా, మిట్ట మధ్యాహ్నం కూడా అందంగా ఉన్నాడు మల్లె పువ్వులాగా, 3 గంటల వేళ కూడా అందంగా ఉన్నాడు ములగ పువ్వులాగా, వాలుతూ అందంగా ఉన్నాడు వంగ పువ్వులాగా, అస్తమిస్తూ అందంగా ఉన్నాడు ఆవ పువ్వులాగా, కృంకుతూ కూడా అందంగా ఉన్నాడు గుమ్మడి పువ్వులాగా. జీవితంలో ప్రతి దశలోనూ పువ్వు నవ్వినట్టే నువ్వు నవ్వుతూ ఉండాలి. ఇది సారాంశం, ఇది సారాంశం, ఇది సారాంశం.